సో మళ్ళీ చాలా రోజుల తర్వాత శ్రీనివాసరావు గారిని కలిశాను. ఇది మీ ఆఫీస్ నుంచి ఎంత దూరం ఇది?
ఇది శంషాబాద్ నుంచి మూడు కిలోమీటర్లు అండి.
అంతే.
మూడు కిలోమీటర్లు.
సో ఒక చాలా పురాతనమైన దేవాలయం ఉంది. ఒకసారి ఆ కోనేరు అట్లా చూపించు, చాలా బాగుంది అసలు. మేము ఎక్కడికో వెళ్ళాలనుకొని ఇక్కడ ఆగిపోయాం. ఈ వీడియో చివరిలో పూజారి గారి మాటలు వినండి. ఈ ఆలయం యొక్క ప్రశస్తి ఏమిటి, ఆ కోదండరాముడికి పట్టాభిరాముడికి ఉన్న తేడా ఏమిటి, అసలు దర్శనం ఎలా చేసుకోవాలి.
దేవుణ్ణి కోరుకుంటే ఆ కోరికని మళ్ళా హనుమంతుడికి.
కానీ చివరిలో కోరుకోమంటే నాకు ఒక్క థాట్ రాలేదు, వదిలేసినందుకే చేతులు నాకు లేవు కోరికలు, నేను బాగున్నాను, మళ్ళీ కోరికలు ఏం లేవు, ఏవో చిన్న చిన్న అవసరాలు ఉన్నాయి అంతే.
అంతే.
సో ఈరోజు ఈ టెంపుల్ గురించి మీరు మీ మాటలో చెప్పండి.
అది కూడా
ఇంకోటి, ఇది చూడగానే నాకు మళ్ళీ రావాలనిపించింది.
మళ్ళా రావాల్సిన ఇదండి. అంటే నేను చాలాసార్లు వస్తూ ఉంటా, మామూలుగా ఇంతమంది ఉండరు.
ఓకే,
వెరీ ఫార్చునేట్లీ ఏంటంటే హాయిగా దేవుడితో మాట్లాడేవాళ్ళు ఎవరు లేరు ఇక్కడ.
<laughs> అదృష్టం
మన మనమే కాసేపు కూర్చొని దేవుడితో మాట్లాడుకోవచ్చు.
అదే, ప్రశాంతంగా.
చాలామంది ఇది ప్రీ వెడ్డింగ్ షూట్ టెంపుల్ అయిపోయింది. మీరు పెద్ద పెద్ద మ్యారేజెస్ అంతా ప్రీ వెడ్డింగ్ ఇక్కడ చేసుకుంటారు.
ఓకే,
ఒకటి ఇక్కడ మ్యారేజెస్ చేసుకుంటే సక్సెస్ఫుల్గా ఉంటాయి అనేది ఒక ఇది ఒక నానుడి అయిపోయింది.
ఒక నమ్ ఒక నమ్మకం. ఓకే,
రెండు, ఇంత ఏన్షియంట్ ఈ పిల్లర్స్ ఇలాంటివి ఉన్నాయని ఇక్కడ చుట్టుపక్కల లేవు కాబట్టి ఇక్కడికి వస్తారు. ఇది దాదాపు
అంటే వెళ్దాం టెంపుల్లోకి, రా మిత్రమా.
దాదాపు ఒక నాలుగు వందల సంవత్సరాల చరిత్ర అండి. అంటే వారు పంతులు గారు చెప్పడం ఇది దాదాపు శ్రీరాము శ్రీరాముడు వెళ్తున్న క్రమంలో ఈ దండకారణ్యంలో విడిది చేసిన సందర్భాన్ని ఉద్దేశించి చెప్పారు. అది అంత ఎవిడెంటియల్ ఎవిడెన్షియల్ డాక్యుమెంటేషన్ ఏంటంటే ఒక నాలుగు వందల సంవత్సరాలు.
ఓకే,
నాలుగు వందల సంవత్సరాలు అంటే మనం ఆ రోజు ఆలోచిస్తే ఇది నైజాం సంస్థానం, కంప్లీట్గా ముస్లిం ఏలుబడిలో ఉండేది.
అవును అవును అవును
అటువంటి పరిస్థితుల్లో ఇంత గొప్ప ఆర్కిటెక్చరు, ఇంత విశాలంగా, ఇంత మంచి ప్లేసు, ఒక తోటల మధ్యలో ఒక మంచి కోనేరు. ఈ కోనేరులు ఇలాంటివి సహజంగా మనం తమిళనాడులో కానీ కర్ణాటకలో కానీ చూస్తాం.
అవును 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 చాలా ఎక్స్ట్రాడినరీ ఉంది అసలు ఇది.
నీళ్లు ఊరుతూ అక్కడ సేద తీరుతూ అక్కడ ఉండేటట్టు ఉండి స్వామివారి కార్యక్రమాలు ఇలాంటి ఎంత వైభవంగా జరిగాయి అనేది మనం ఊహించవచ్చండి.
తర్వాత ఈవెన్ టెంపుల్ నిర్మాణం కూడా కొంచెం వింతగా ఉంది.
అవునండి.
తర్వాత సున్న పట్టి ఉంది.
ఇది మొత్తము ఇప్పుడు దీన్ని రివైవ్ చేస్తా కూడా మళ్ళీ లైమ్ ప్లాస్టర్తోనే చేస్తున్నారండి.
అవును
అంటే ఆ సిమెంట్ వాడకూడదని లైమ్ ప్లాస్టర్తోనే చేస్తున్నారు. ఇదంతా పునరుద్ధరణ జరుగుతుంది. అయితే ఈ జరిగే క్రమంలో కొంత మోడర్న్ ఎలిమెంట్స్ చేయడం వల్ల దానికి ఉన్న ఇది పోతుంది. అంటే ఆ పంటి కింద రాయిలాగా మంచి భోజనం తింటుంటే అక్కడక్కడ రాయి తగిలినట్టు అంటది. కానీ ఇప్పటికి కూడా అంటే ఇక్కడ కళ్యాణం చేయడం కొన్ని లక్షా యాభై వేల మంది ఇదంతా జమ అయిపోతారండి.
అవును అవును అవును
అందుకని అందరూ చూడలేరు కాబట్టి ప్రతి నెల ఇక్కడ స్వామివారి కార్యక్రమ వివాహం చేస్తారు పునర్వసు నక్షత్రంలో.
అదే పునర్వసు నక్షత్రం. తర్వాత మీరు గమనించారా, ఈ ఎంట్రన్స్ పైన మనకి పూరి జగన్నాథ్ ఆలయంలో ఉన్న షేపుని చూసారా?
ఎగ్జాక్ట్లీ
అది very rare, Very rare.
షేప్ ఉంది, very rare.
నేను ఎక్కడ చూడలే.
అందుకే అంటే వీళ్ళు చాలా ప్రదేశాలు చూడడం కానీ దాన్ని అర్థం చేసుకోవడం కానీ
నువ్వు అట్లా ముందుకు రా, అట్లా జస్ట్ మా మమ్మల్ని తీస్తూ వెనక్కి నడువు, వెళ్ళిపో.
మా కళ్ళి చూస్తూ
ఇప్పుడు ఇటుపక్క తిరుగు. ఇప్పుడు నువ్వు వెనక్కి నడువు, చూసుకో, పడేవా ఇంత
జనరల్ ఇలాంటి ప్లేసులకు వచ్చినప్పుడు అండి ఇక్కడ మనం ఒక ఈ రాతి స్తంభాలను కానీ ఈ ఈ కట్టడాలను కానీ పట్టుకుంటే ఆ రోజు దీనికోసం పనిచేసిన శిల్పులతో మాట్లాడుతున్నట్టు ఉంటుంది.
జాగ్రత్త. అవును అవును అవును.
ఆ రోజు దీన్ని ఆలోచన చేసినటువంటి వాళ్ళ వాళ్ళతోటి మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది. అంటే ఇది అటువంటి భావం కోసం ఇప్పుడు ఈ స్తంభము ఎక్క ఎన్ని అంటే ఒక నాలుగు వందల సంవత్సరాల క్రితం చేసిన నిర్మాణం అంటే అప్పటికి ఏ ఏ కొండ నుంచి వచ్చిందో ఇది ఇక్కడ ఇక్కడ ఎలా ఉంది సాలిడ్గా.
అంటే సాలిడ్, ఏమంటారు, మోనోలిథిక్ ద్వారాలైన ఎంత బాగున్నాయి అసలు.
అలానే ఈ ద్వార ఈ ద్వారం కానీ ఇక్కడ ఉన్నటువంటి షెల్ఫ్లు కానీ ఇవన్నీ చూస్తే అట్లా వీటన్నిటితో పాటు ఈ గుడికి వచ్చినప్పుడు నాకు బాగా ఆకర్షించేది ఈ చెట్టు అండి.
ఆ చెట్టా?
ఆ చెట్టు ఆ చెట్టుని అంటే మిగతా వాటిల్లో ఆ కాలం ఉంది కానీ నాలుగు వందల సంవత్సరాల కాలం అంతా కనపడతా ఉంటుంది. కానీ ఈ కాలానికి జీవం పోసినట్టు ఉంటుంది ఈ చెట్టు. అంటే ఆ జీవంగా ఉన్న కాలం అనిపిస్తుంది. మనం కాలాన్ని అయిపోయిన కాలం ఇంకా దానికి ఇది లేదు, కానీ ఇవన్నీ సజీవ సాక్ష్యాలు.
అవునవునవును. స్టిల్
ఒక నాలుగు వందల సంవత్సరాల క్రితం ఈ గుడి అప్పుడు ఒక చిన్న మొక్క పెట్టుంటారు.
<laughs> అదే
ఆ మొక్క రాజులను చూసింది, సంస్థానాలను చూసింది, బ్రిటిషర్లను చూసింది, ప్రజాస్వామ్యం చూసింది, ప్రభుత్వాలను చూసింది, సామాన్యులను చూసింది, అన్నిటినీ విని ఒక సాక్షిభూతంగా అలా అలా నిలబడే ఉంది.
<laughs> ఎన్నో ప్రభుత్వాలను చూసింది, కరువులు. ఇది ఇట్లా ఒకసారి కనుక మనం టైం లాస్ తీస్తే అట్లా కొన్ని వందల సంవత్సరాలు అట్లా అట్లే.
దానిలోకి తెరలు తెరలుగా వెళ్ళిపోతున్న ప్రయాణం లాగా ఉంటుంది. అన్నిటికన్నా నాకు అత్యంత ఇష్టమైన ఇదండి ఈ చెట్టు. మిగతా వాటన్నిటికీ కాలం ఖచ్చితంగా అంత గొప్ప కాలం అన్ని చూసుంటే కానీ కానీ ఇది సజీవంగా నిలబడి ఉండడం, వాటికి సాక్షిభూతంగా నిలబడి ఉండటం అంటే కాలేదు.
అవును, ఇంకా వ్యాపారం ఇంకా అంటుకోలేదు దీనికి
అంటే స్పిరిచువల్ అది ఆ షాపింగ్ అయితే లేదు ఇంకా.
కదా, అది అంటుకుంటే చెడిపోతుంది, మనిషి చెడగొడతాడు డబ్బు కోసం.
మనవాళ్ళు ఏదో ప్యాకేజింగ్ చేస్తే ఆ షాపింగ్ పెడతారు, స్పేస్ పాసిబిలిటీ ఉంది.
అదే స్పేస్ ఉంది, పాసిబిలిటీ ఉంది, ఇంకా ఎందుకో దృష్టి పడలేదు మరి.
అంటే దురదృష్టవశాత్తు ఏంటంటే ఈ దీనికి మూడు వేల ఎకరాల భూమి ఉందండి
<laughs> మూడు వేల ఎకరాలు అంటే దీనికి ఆనుకోనేనా లేకపోతే ఎటు?
దీని చుట్టూరు.
అచ్చా, ఓకే.
ఆ మూడు వేల ఎకరాలని మన భక్తులు, రాజకీయ నాయకులు, కాస్త దేవుడు పేరు చెప్పుకుంటూ దేవుడి మీద నమ్మకం లేని భక్తులంతా చేసిన ప్రయోగం వలన ఇప్పుడు ఒక మూడు వందల ఎకరాలకు వచ్చింది.
అంతే కదా, అన్యాక్రాంతం అయిపోయింది అది.
అన్యాక్రాంతం కాదు, వాళ్ళ క్రాంతం.
<laughs> సో ఆ లోపల ఎదురుగ్గా చూపించు, అట్లా చూపించట్టు.
ఇక్కడ విగ్రహాలు కూడా చాలా చాలా జీవకళ ఉట్టిపడతా ఉంటుందండి.
సో ఆ లోపట జూమ్ చేస్తే అట్లే పట్టుకో, పర్వాలేదు. ఇది రాముల వారి యొక్క లోపట దీపారాధన జరుగుతుంది. విగ్రహాలు చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి సార్. దానికి పేరేమో చెప్పారు ఆయన, ఆ పైన ఉన్న ఆర్చ్కి ఏదో తోరణం అన్నారు కదా, మకర తోరణం.
మకర తోరణం. ఇక్కడ ఉన్న మకర తోరణం కూడా, అంటే మకర తోరణానికి ఇవి మన దశావతారాలని చెక్కబడి ఉందన్నమాట. అంటే ఆ స్టోన్లో ఇప్పుడు అది ఆల్మోస్ట్ నాలుగు వందల సంవత్సరాల స్టోన్ అది.
అవును అవును
దా ఆ డిజైన్ కూడా, అంటే వాళ్ళు చూసేటప్పుడు సీతారాముడు ఒకవైపు కనపడతారు, రామలక్ష్మణులు ఒకవైపు కనపడతారు. జన ఇంతకుముందు మాకు పూజారి చెప్పింది ఏంటంటే భార్యాభర్తలు ఇటువైపు నుంచి చూడాలి, అన్నలదమ్ములు అటువైపు నుంచి చూడాలి.
అవును. అచ్చా, ఓకే.
అంటే ఇవన్నీ ఆ రిలేషన్స్కి అర్థం కదండి. అంటే రామాయణం మానవ సంబంధాలని ఒక ఎథికల్ వే ఆఫ్ ప్రాక్టీస్ని డిజైన్ చేయడం కోసం లెర్నింగ్ కాబట్టి కొన్ని అంటే ఇంత
అవును అవును అవును. సరే, విమర్శించే వాళ్ళు విమర్శించిన రావు గారు, రామాయణంలో ఈ హ్యూమన్ ఫామ్లో ఉండి నువ్వు ఆచరించాల్సిన ధర్మాలు చాలా ప్యూర్గా డిస్ డిస్క్రైబ్ చేయబడ్డాయి.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్
అంటే యాజ్ ఏ వైఫ్గా, యాజ్ ఏ హస్బెండ్గా, యాజ్ ఏ కొడుకుగా, ఒక గురువుగా.
ఆయన చాలా స్పష్టంగా చెప్పాడండి. ఆయన మొదటి వాక్యమే ధర్మానికి విగ్రహ రూపం వస్తే రాముడిలాగా ఉంటుందని అని చెప్పాడు.
రామో విగ్రహాన్ ధర్మాన్ అని చెప్తారు. అవును.
సో అందుకని ఆ మానవ సంబంధాల్లో, భార్యాభర్తల సంబంధాల్లో కానీ అన్నలదమ్ముల సంబంధాల్లో కానీ ఏముంది అని దీన్ని చూసి ఇన్స్పైర్ అయ్యి భారతదేశంలో రామాపురం అనే పేరు ఉన్న ఊర్లు అఫీషియల్గా పిన్ కోడ్ ఉన్నవి మూడు వేలు ఉన్నాయండి.
అదే
రామాపురం అంటే ఎంత ఇన్స్పిరేషన్ ఉంటుంది. ఏ కమ్యూనికేషన్ లేని రోజుల్లో ప్రతి చోట రామాలయం ఉండడం ఎందుకు, ఊరి మధ్యలో రామాలయం అని మనకు ఒక మోరల్ కోడ్, అది కోడ్ ఆఫ్ కాండక్ట్, ఒక లైఫ్ స్టైల్కి, మానవ జీవితానికి రామశబ్దం, ఆ కోడ్ ఆఫ్ కాండక్ట్.
ప్ర ప్రపంచంలో అన్ని చోట్ల రామశబ్దం ఉంది. అంటే మనోళ్ళు ఒప్పుకోరు కానీ వాస్ట్ ఇంప్రెషన్ ఉంది అది.
ఎగ్జాక్ట్లీ. అవును అవును. దానివల్లనే అంటే దేశంలో ఇప్పటికీ విలువలు ఉన్నాయంటే దాన్ని వాళ్ళు ఫాలో అయ్యారు కాబట్టి.
అవును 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 అవును.
ఇప్పుడు ఫాలో అవ్వకుండా దా ఆయన కూడా దేవుణ్ణి ఇంకా ఆయన గొప్ప మనిషి ఎలా బతకాలో చెప్పాడని ఆయన రాస్తే ఆయన ఏం వరం ఇస్తాడు అనే దానిలోకి వెళ్ళిపోయింది కాబట్టి ఆయన ఆచరించిన విధానాన్ని మర్చిపోయి ఆయన నుంచి ఆశించటం మొదలైన తర్వాత ఆచరణ పోయింది.
నేను ఒక ఓల్డ్ మ్యాన్ని లాంగ్ బ్యాక్ అడిగా తారకరామ థియేటర్ దగ్గర, అప్పుడప్పుడు కలుస్తుండేవాడిని. అసలు పీస్ ఆఫ్ మైండ్ రావాలంటే ఏం చేయాలని అడిగా. రెండు మార్గాలు ఉన్నాయి బాబు అని చెప్పాడు ఆయన. ఒకటి, ఏది పట్టుకోకు, ఇది పీస్ ఆఫ్ మైండ్ వస్తుంది. లేదా ఒక్కటి పట్టుకో, ఇంకా దాన్ని వదిలిపెట్టకు,
వదలదు.
ఇంక వేరే వేరే దారి లేదు, ఎలా చూసుకున్నా కూడా.
అవునవును అవును అవును అవును.
ఇక్కడ ఒకప్పుడు అంటే బస ఎక్కడి నుంచో వచ్చి బస చేసి ఇక్కడే ఉండి, అంటే అతి సహజంగా ఇవాళ ఒక తిరుమల లాంటి గొప్ప క్షేత్రాల్లో విఐపి
బస్ స్టేషన్. అవును, ఈ వసరాలు కానీ ఇవన్నీ వాటి గురించి. ఇట్రా ఒకసారి ఇప్పుడు ఎంత బాగుంది ఆ యాంగిల్ పైన.
అద్భుతంగా
అయ్యా బాయ్, ఎంత బాగుంది.
మంచిదండి.
మనకు ఒక సినిమా ఉంది, పాత సినిమా, ఆలయ శిఖరం అని.
ఆలయ శిఖరం
ఆలయ శిఖరం అంత బాగుంది ఆ శబ్దం కానీ.
అంటే ఇప్పుడు ఈ ప్రతిదీ ఒక సైంటిఫిక్ ఇదండి. ఇప్పుడు ఇక్కడ చూస్తే ధ్వజస్తంభం ఆంజనేయ స్వామి గదలాగా ఉంటుంది.
అవును అవును, ధ్వజస్తంభం కరెక్ట్.
ఈ ధ్వజస్తంభం ఆంజనేయ స్వామి గదలాగా ఉంటుంది.
చూస్తున్నావు ధ్వజస్తంభం ఆంజనేయ స్వామి గదలాగా ఉంది.
తర్వాత దేవాలయ నిర్మాణం అనేది దా ఇది ఒక పెద్ద, అంటే మీరు ఇప్పుడు మీరు ఆర్కిటెక్ట్ కాబట్టి బీఆర్క్ చేశారు కదా, మీరు చేయలేదా?
నేను చేయలేదు బట్ కొంత తెలుసు.
తెలుసు. సో అసలు దానికి ఒక గొప్ప ఆగమ శాస్త్రం అని, దేవాలయం ఎలా నిర్మించాలి, ద్వారాలు ఎటు ఉండాలి, ధ్వజస్తంభం ఎందుకు ఉండాలి, పిడుగులు పడితే దే గోపురం దెబ్బతినకుండా ధ్వజస్తంభమే దెబ్బతినేలాంటి ఒక డిజైను.
అవును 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 అవును.
అంటే ముందు అక్కడ ఇదవుతుంది, ముందు అది అవ్వదు.
షేక్ వస్తుంది. ఓకే.
ప్లస్ దేవాలయానికి ఉన్న ఎందుకు దేవాలయం అనే దాని మీద చూస్తే, దేవాలయము ప్రపంచంలో ఎవ్వరికీ చెప్పుకోలేని సమస్యలతో సతమతమయ్యేవాడు దేవుడికి ఒక మాట చెప్పి నమస్కారం చేసుకొని అక్కడ వదిలేస్తే ఇంత మంచి కౌన్సిలింగ్ సెంటర్ ఇంకోటి ఉండదు.
<laughs>
అంటే సర్వ సమస్య, ఎంత ఘోరమైన సమస్య అయినా, అంటే విత్ ఇన్ క్లోజ్ పీపుల్ కూడా, భార్యాభర్త కూడా ఒకరికొకరు చెప్పుకోలేని సమస్యలు కూడా చెప్పుకోగలిగిన ఒక కౌన్సిలింగ్ సెంటర్.
అవును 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 అవును
చెప్పుకొని దండం పెట్టి వదిలేస్తే ముందు వాడు భారం పోతుంది. అంటే ఇక్కడ ప్రసాదం దొరుకుతుంది, అంటే వాడు ఆకలైన వాడికి ఒక ప్రసాదం దొరుకుతుంది. మూడు, ఆధ్యాత్మికత దొరుకుతుంది. అంటే ఇక్కడికి వచ్చి ఎవరో ఒక సంపర్కం ఉంటుంది, మాట్లాడుతాం.
అవును
మనం ఇందాక మాట్లాడుతుంటే ఎవరో వచ్చారు, మాట్లాడారు, సో ఈ మాట్లాడడం, పూజారి గారు ఏదో చెప్పారు.
అవును, ఎవరో వచ్చారు <laughs> ఏదో చెప్పారు.
సో ఇవన్నీ మాటలు వినడం ద్వారా వాడికి మెదడుకు కూడా కొంత ఆహారం దొరుకుద్ది, సో శరీరానికి ఆహారం దొరుకుతుంది, నీడ దొరుకుతుంది, మాట్లాడుకోవడానికి మనశ్శాంతి దొరుకుతుంది అన్నిటికన్నా. సో మనస్సు, శరీరానికి, బుద్ధికి అన్నిటికీ కావాల్సిన ఆహారం దొరికే ఒక ప్లేస్.
అవును,
దాన్ని డీకోడ్ చేయడంలో మిస్ అయిపోయి, దాన్ని తెలుసుకోవడంలో, దాన్ని అలానే ఉంచడంలో మిస్ అయ్యి, ఒక ఇండివిజువల్ పర్సెప్షన్ కోరికలు తీర్చే ఒక సెంటర్ లాగా షాపింగ్ అయిపోవడంతో ప్రచారం చేయడం.
మారి మారిపోయింది. ఇంకోటి అట్లా ప్రచారం కూడా చేస్తున్నారు. అది భక్తుడి తప్పు కాదు, భక్తుడికి రాంగ్ ఫీడింగ్ చేస్తే వాడు ఏం చేస్తాడు.
అవునవును, అంతేగా. దాంతో అవన్నీ లేకుండానే ఇవన్నీ ఉన్నాయి కదా అసలు.
నేను ఇప్పుడు నేను చిన్న పొలం అని చెప్పాను కదా, దాంట్లో నాకు వచ్చిన ఒక విజన్ ఏమిటంటే అకారణ దేవాలయం కట్టాలని నాకు ఒక ఒక విజన్ ఇప్పుడు లాంగ్ బ్యాక్. దాంట్లో ఏంటంటే ఆ దైవానికి ఒక ఆకారం లేదు, నిరాకారం కాబట్టి స్పాంటేనియస్గా దొరికిన ఒక రాయిని అక్కడ ప్రతిష్ఠించి దానికి ఒకటే ఒక కండిషన్, ఏ కోరికలు లేని వాడే దర్శించుకోవాలి.
<laughs> అవునవును,
<laughs>
<laughs> అంతే.
ఇది ఇది అకారణ దైవం అన్నమాట.
అది కేంద్రం ముక్తిధామం, అది ముక్తి.
తర్వాత ముక్తికి ఏ కోరిక లేనప్పుడే ఉదాహరణకి ఒక సెకండ్ మెడిటేషన్ చేసుకో, now you have no desire, అప్పుడు వచ్చి చూసుకో, మళ్ళీ థాట్ వచ్చింది వెళ్ళిపో అక్కడి నుంచి.
అంతే అంతే.
తర్వాత నువ్వు ఒకవేళ ఆఫర్ చేయవలసి వస్తే ఒక్కటే వాటర్ దగ్గరికి వెళ్ళి చక్కగా దాని మీద వాటర్ పోయి ఆ వాటర్ని ఇమేజ్ చేసుకో, వెళ్ళిపో. దానికి ఏ డబ్బులు ఇవ్వకూడదు, అక్కడ ఏ పూజలు ఏమి చేయకూడదు. అదే పూజ నీ యొక్క నాకే డిజైర్లెస్గా నిలబడ్డాను రా నీ ముందు,
ఇప్పుడు అన్నిటికన్నా గొప్ప ఆఫరింగ్ ఏంటి దేవుడికి? నిన్ను నువ్వు అర్పించుకోవడమే కదా, మిగతా అన్ని కొనుక్కొచ్చి అర్పిస్తే కాదు కదా.
అంతే. అదే ఒక బ్యూటిఫుల్ ఫ్లవర్ ఏదన్నా ఉంటే డెకరేట్ చేయి, అంతే తప్ప ఇంకేం అక్కర్లేదు.
అవును అవునవును
ఇది నాకు ఒకటి చేయాలని ఉంది ప్రయోగం, అకారణ దైవం దాని పేరు.
అవును. ఇంకా అక్కడే నిజంగా దేవుడు ఉంటాడు.
అంటే ఫండమెంటల్లోనే కొట్టేస్తున్నాను అనమాట. ఇది నాకు చాలా కాలం క్రితం.
అవును
అది చేయాలంటే నాకు ప్లేస్ కావాలి, అలాగని చేసి ప్రచారం ఏం చేయను, దానికి ఎవరికి చెప్పను. అది ఉందని ఉంటుంది, తెలిసిన వాడు వస్తాడు.
అవునవును.
బట్ ఓన్లీ థీమ్ ఏంటి, కోరికలు ఉంటే దర్శ దయచేసి దర్శనం చేసుకో, ఇది ఒక్కటే. నాకు తెలిసి ఎవ్వరు రారు అక్కడికి, చేసుకోకూడదు.
కోరికలు ఉన్నవాళ్ళు దర్శనం చేసుకుంటే దేవుడు పారిపోతాడు.
తద్వారా ఎవ్వరు రారు, ఎవరు రారు. అక్కడ ఎవడు ఉన్నాడా వాడు ఖచ్చితంగా యోగా అయి ఉండాలి.
ఒక ఆయన ఒక మంచి మాట చెప్పాడు. మనం దేవాలయానికి వెళ్తుంటే అటు ఇటు బెగ్గర్స్ అడుక్కునే వాళ్ళు కూర్చొని ఉంటారు. వాళ్ళని చూసి అరే ఇక్కడికి వస్తున్నా కూడా ఈ అడుక్కునే వాళ్ళు ఏంటని వాళ్ళని విసుక్కొని చేదరించుకొని మనం లోపలికి వెళ్ళి అడుక్కోవడం మొదలు పెడతాం.
సేమ్ అదే అదే క్వాంటిటీ మారింది కానీ థాట్ మారలేదు కదా,
వాడు అడుక్కోవడానికి ఒక లిమిటేషన్ ఉంది. దీనికి అసలు అసలు మామూలు అడుక్కోవడం కాదు కదా ఇది, అడుక్కోవడానికి ఇక్కడికి రావద్దు.
రియాలి రియాలిటీ కదా, బ్రూటల్ రియాలిటీ అది.
అవును అవును.
అందరు బెగ్గర్సే, అది అర్థం చేసుకుంటే సరే.
ఇప్పుడు ఆయన మనం తండ్రి, మన మన తండ్రి మన అనుకుంటా మళ్ళీ అక్కడ అడుక్కోవడం ఏంటి అసలు?
అవును అవును
మనం ఎవరికైనా ఇవ్వాలి కదా ఆయన కొడుగ్గా.
అవును, నీకు తెలుసు కదా చూడు అని చెప్పి వచ్చేసేయాలి అంతే కదా. అంతా నీకు తెలుసు, నాకేం కావాలి నా అదే.
అంతే అంతే అంతే. ఏదో ఒక సందిగ్ధం ఉంది జస్ట్, అంటే నువ్వు ఎవరితో మాట్లాడలేవు, అక్కడ ఒక మాట చెప్పేస్తే నీతో నువ్వు మాట్లాడుకొని.
అవును
ఒక రచయిత చెప్తాడు, నేను ప్రతిరోజు ప్రపంచంలో ఉన్న మేధావులందరినీ నా బోర్డు మీటింగ్కి పిలుస్తానంటాడు. పిలిచి ఇదే సమస్య వాళ్ళకు వస్తే ఎలా ఆలోచిస్తారు, గాంధీకి వస్తే ఎలా ఆలోచిస్తారు, అబ్రహం లింకన్కి వస్తే ఎలా ఆలోచిస్తారు, లేకపోతే బిల్ గేట్స్కి వస్తే ఎలా ఆలోచిస్తాడు అనేది నేను నేను వాళ్ళ సమాధానం తీసుకొని నేను సమాధాన పడతానంటాడు. అట్లా చక్కగా.
నేను ఒక చిన్న స్టోరీ విన్నా, అది చెప్పుకొని ముగిద్దాం. రమణ మహర్షి ఆశ్రమం ఆయన ఉన్న రోజుల్లో ఒక ఆయన వచ్చేవాడంట చాలా దూరం నుంచి. ఇక్కడ బస్ ఎక్కి అదెక్కి మళ్ళీ బండి ఎక్కి నడుచుకుంటూ వచ్చి రావడం రావడమే హాల్లో ఆ ఎంట్రన్స్లో నమస్కారం చేసి, రమణ మహర్షి అక్కడ ఉన్నాడు, అసలు ఆయన చూసేవాడు కదా, అంత దూరం వచ్చి he used to ignore Ramana Maharshi. ఆ తర్వాత ఎక్కడ ఒక మూల చూసుకొని ఒక గోడ చూసుకొని మొత్తం గోడ చెప్పేటంట ఒక గంట సేపు తన ప్రాబ్లమ్స్ are what ever. ఆ తర్వాత వెళ్ళిపోయాడు. ఇదంతా చూస్తున్న కొందరు, మీరు ఇంత దూరం వచ్చి భగవాన్ని దర్శించుకోకుండా పోతున్నారంటే ఇప్పుడు నాకున్న సమస్యలు ఆయనకు చెప్పిన గోడకు చెప్పిన ఒకటే.
ఆయన చూడ్డానికి వచ్చాను తప్ప సమస్యలు సమస్యలు నేను ఈ గో ఆయన ఏం చేయలేడు, గోడ ఏం చేయలేదు.
అంతేగా,
సో నేను ఆయనకు చెప్పి ఆయన బుర్ర ఎందుకు తినడం, అది గోడకు చెప్పి వెళ్ళిపోతాను నేను. జస్ట్ వరకు చూస్తే నా పని అయిపోయింది. మళ్ళీ ఆ నెల వరకు రాని ఇటువైపు.
అంతే అంతే. అవునవునవును,
నేను వచ్చింది సమస్యలు చెప్పుకోవడానికి కాదు, ఆయన చూడ్డానికి. సమస్యలు ఎవరికి చెప్పినా ఒకటి, ఎవరు క్లియర్ చేయరు. నా సమస్యలు నేనే తీర్చుకోవాలి.
అంతే. సహజంగా కూడా మనకు అత్యంత ఆప్తులతో ఎక్కువసేపు మాట్లాడలేము. ఇప్పుడు పర్సనాలిటీ డెవలప్మెంట్ అదని ఇదని రోజు మీరు మాట్లాడుకోవాలి, మీ ప్రోగ్రామ్ ఇది, మీకు అది చేయాలి ఇది చేయాలి, మంచి భార్యగా ఉండటం ఎలా,
ఇప్పుడు మేము ఇద్దరం వచ్చినప్పుడు అదే ఖాళీగా ఉన్నాం కదా అని మాట్లాడకు, ఏం మాట్లాడకుండా ఉండు, విషయాలు ఏమి లేవు మన మధ్యన, నిశ్శబ్దంగా ఉందాం.
అంతేగా, ఏముంటాయి, అంతేగా మాట్లాడుకోవడం అంతే.
అంటే కలిసాం కదా అని మాట్లాడుకోవడం స్టూపిడిటీ. విషయం ఉంటే మాట్లాడుకుందాం, లేకపోతే మౌనంగా ఉందాం అంతే.
అవసరం ఉంటే అవకాశం ఉంటే మాట్లాడడం, లేదు ఊరక ఇదే ఇది కదా, ఒక వైబ్రేషన్ కదా.
సో ఇది ఈ ఊరి పేరు ఏమో చెప్పారు సార్? అమ్మ అమ్మపల్లి అనే ఊర్లో కోదండ రామాలయం.
అమ్మపల్లి, అమ్మపల్లి రామాలయం.
ఇది దాదాపు కొన్ని వందల సంవత్సరాల చరిత్ర కలిగింది. లోపల ఉన్న విగ్రహానికి ఒక చరిత్ర ఉంది, ఒక ప్రశస్తి ఉంది. తర్వాత ఆలయ ప్రధాన పూజారి గారు దీని గురించి చక్కగా చెప్పారు. చివరిలో ఈ ఆడియో పెడతా, ఒకసారి వినండి శ్రద్ధగా. నెక్స్ట్ ఎప్పుడన్నా వచ్చి దర్శనం చేసుకోండి.
ఎస్, అంతే.
ఇప్పుడు శ్రీనివాసరావు గారు చెప్పిన కాంటెక్స్ట్లో కాలాన్ని అంటే ఏది సత్యం అంటే అన్ని మారినా ఒకటి మారదు, దాన్ని సత్యం అన్నారు కదా.
అంటే కాలాన్ని చూసినట్టు ఉంటుంది ఇక్కడ.
ఆ విగ్రహం సత్యం అన్నమాట. ప్రపంచం అంతా మారింది, ఎకానమీ మారింది, అడ్వాన్స్ ఫోన్ వచ్చింది, కానీ అదే నూనె దీపం ఉంది, అది అట్లే ఉందంతే.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్,
అక్కడ ఫైవ్ హండ్రెడ్ వాట్స్ బల్బు తెచ్చి పెట్టండి రా దీపం బదులు అనే మొనగాన్ని ఒక్కటి చూపి నాకు,
అంతే.
అది కుదరదు, అది సత్యం అలాగే ఉంటుంది.
అవును అవును.
So thank you so much. మళ్ళీ Srinivasarao గారితో ఇంకొక చర్చ.
Thank you.
బాయ్.
సంతోషం అండి.
అయ్యా చెప్పండి, నేను ఊరికి పట్టుకుంటాను.
ఇక్కడ ఏంటంటే ఆంజనేయ స్వామి పరిచయం కాకముందు ఉన్నటువంటి ముగ్గురే లోపల ఆంజనేయ స్వామి లేరు. ఆంజనేయ స్వామి లేనందుకు రాముడి కుడి చేతిలో బాణం అవుపడుతుంది చూడండి, ఆ బాణాన్ని కోదండం అంటారు. అంటే ఇది కోదండ రామాలయం. ఒకవేళ రాముడి పక్కన ఆంజనేయ స్వామి ఉన్నట్లయితే చేతిలో ఆ బాణం ఉండదు, ఇట్లా ఆశీర్వాదం ఇచ్చినట్టు అభయాస్తం ఉంటుంది.
ఓకే,
అది పట్టాభిరాముడు.
అచ్చా.
అయితే ఈ పట్టాభిరామాలయం మనం ఎక్కడ అంటే అక్కడ ప్రతిష్ఠ చేసుకోవచ్చు, కానీ కోదండ రామాలయం ప్రతిష్ఠ చేయలేము. ఈ కోదండ రామాలయం ఎక్కడ ప్రతిష్ఠ చేయబడుతుంది అంటే అప్పట్లో రాముడు పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసం చేశారు కదా, అరణ్యవాసం చేసినప్పుడు ఎక్కడైతే విశ్రాంతి తీసుకున్నారో ఆ ప్రాంతంలో మాత్రమే ఈ కోదండ రామాలయం ప్రతిష్ఠ చేయబడుతుంది.
ఓకే,
అంటే దీన్ని ఆధారంగా తీసుకుంటే అప్పుడు రాముడు అరణ్యవాసం వచ్చినప్పుడు సేద తీర్చుకునే ప్రదేశం అన్నమాట ఇదంతా.
ఇది
అంటే ఇదంతా దండకారణ్యంలో కొంత భాగం. తర్వాత ఇంకోటి ఏంటి, ఆంజనేయ స్వామి లేకుండా రాముడు లేడు, రాముడు లేనిది ఆంజనేయ స్వామి లేరు. రాముడి దగ్గర ఆంజనేయ స్వామి ఉండాలి కదా, అందుకని అక్కడ ఎదురుగా ధ్వజస్తంభంలో ఆంజనేయ స్వామి గరుత్మంతుడు అక్కడ ఎదురుగా.
ఇక్కడ ఉన్న విశేషం ఏంటి, మన అందరి కోరిక ఇక్కడ రాముడు చెప్పుకుంటాం. రాముడు ఏం చేస్తాడు, ఎదురుగా ఆంజనేయ స్వామి చెప్తే ఆంజనేయ స్వామి మన కోరిక నెరవేరుస్తాడు.
అచ్చా.
కాబట్టి రాముడికి ఆంజనేయ స్వామికి మధ్యలో మనం ఎవరం కూడా అడ్డంగా నిలబడొద్దు.
ఓకే.
మామూలుగా కూడా ఏ గుళ్ళైనా దేవుడికి ధ్వజస్తంభానికి అడ్డంగా ఉండకూడదు.
ఓకే.
తర్వాత ఇక్కడ విగ్రహాలు చూడండి, మనకి ఎంత పాత విగ్రహాలు చూసినా వేరే ఆలయాల విగ్రహాలు ఎట్లా ఉంటాయి, మన శరీరాకృతి ఏ విధంగా ఉందో ఆ విధంగా ఉండి మకర తోరణం అనేది ఆ పైన ఉన్నట్టు ఇత్తడిది కానీ వెండిది కానీ ఉంటుంది కదా. కానీ ఇక్కడ మనకు అట్లా కాకుండా రాముడు మకర తోరణం ఏకశిల, సీతమ్మ వారు మకర తోరణం ఏకశిల, లక్ష్మణస్వామి మకర తోరణం ఏకశిల.
అచ్చా, ఓకే.
అంటే ఎవరిది వారికి విడిగా మకర తోరణంతో కలుపుకున్నటువంటి ఏకశిలా రాతి విగ్రహాలు ఇక్కడ. ఈ విధంగా మొదలు పదకొండవ శతాబ్దంలో తయారు చేసినటువంటి విగ్రహాలండి. మళ్ళీ ఆ పదకొండవ శతాబ్దం విగ్రహాన్ని కాపీ చేసి పదహారవ శతాబ్దంలో తయారు చేసిండ్రు. మళ్ళీ పదహారవ శతాబ్దం విగ్రహాన్ని కాపీ చేసి పద్దెనిమిదవ శతాబ్దంలో తయారు చేసిండ్రు.
మరి ఆ విగ్రహాలు ఎక్కడ ఉన్నాయి ఇప్పుడు?
అవి వేరే వేరే గుళ్ళల్లో, ఇక్కడే కాదు.
Okay okay okay.
మళ్ళీ పద పద్దెనిమిదవ శతాబ్దం తర్వాత పోయిన సంవత్సరం అయోధ్యలో ప్రతిష్ఠ చేసిన బాలరాముడికి కూడా ఇట్లనే మకర తోరణంతో కలుపుకుని ఏకశిలా రాతి విగ్రహం.
ఓకే.
అంటే ఇట్లా మకర తోరణంతో ఒక విగ్రహం తయారు కావాలంటే ప్రస్తుత పరిస్థితుల్లో మూడు వందల సంవత్సరాలకు ఒక్క విగ్రహం తయారవుతుందండి ఈ విధంగా. అయితే ఇక్కడ ఈ విగ్రహాలు పద్దెనిమిదవ శతాబ్దంలో ప్రతిష్ఠ చేసినటువంటి విగ్రహాలు ఇవి. తర్వాత ఇంకొకటి మనకందరికి తెలిసి మన రాముడి దగ్గరికి వస్తున్నాం ఇక్కడికి. రాముడితో పాటు దశావతారాల దర్శన భాగ్యం ఇక్కడ మనకు. అది ఎట్లా, రాముడి రాతి మకర తోరణాలు చూడండి, పైన చిన్న చిన్న విగ్రహాలు కనిపిస్తున్నాయా, అవన్నీ దశావతారాలు. అంటే ఇక్కడ విశేషమైంది విష్ణుమూర్తికి పది గుళ్ళు తిరిగితే ఎంత విశేషమో ఈ ఒక్క గుడికి వస్తే అంత విశేషం అండి. ఈ విధంగా దశావతారాలతో కలుపుకున్నటువంటి విగ్రహాలు మన భారతదేశం మొత్తంలో ఒక ఏడెనిమిది గుళ్ళ కంటే ఎక్కువ లేవు. అందులో మనదొకటి. తర్వాత ఇంకొక విశేషం, మీరు ఇక్కడ చూసినామంటే లోపల ఎవరు దర్శనం ఇస్తున్నారు మీకు? బెండ్ కాకండి, మామూలు నిల్చొని చూడండి.
సీతమ్మ వారి దర్శనం ఇస్తుంది.
అంటే సీతారాములు మీకు ఇక్కడి నుంచి దర్శనమిస్తున్నారు. మీకు ఎక్కడి నుంచి వస్తే రామ లక్ష్మణ దర్శనమిస్తారు.
లక్ష్మణుడు
అంటే ఇక్కడ విశేషమైంది ఒకేసారి ముగ్గురు దర్శనం ఇవ్వరు ఇక్కడ.
అక్కడి నుంచి చూస్తే రెండే కనపడతాయి.
ఎక్కడి నుంచి చూసినా రెండే కనిపిస్తాయి. ఒక మేము ఒక మే అక్కడ మెయిన్ ద్వారం చూస్తాం అనుకోండి, ఒక్కొక్క రాముడు ఒకటే దర్శనమిస్తారు. రాముడు కానీ లక్ష్మణుడు, సీతమ్మ కానీ లక్ష్మణుడు లక్ష్మణుడికి దర్శనం ఉండదు ఇక్కడ. అట్లా ఇక్కడ ఏంటంటే ముగ్గురు. ఇది ఏంటంటే అనంత మనకి కేరళలో అనంత పద్మనాభ స్వామి ఉంది, ట్రివేండ్రం, ఆ దాన్ని పోల్చుకొని ఉందనమాట.
అవును, చాలా అవును.
అక్కడ మూడు ద్వారాలు, మొదటి ద్వారంలో ఇక్కడి నుంచి ఇక్కడికి, రెండో ద్వారం, మూడో ద్వారం, అట్లా అట్లా ఇది కూడా అదే విధంగా అనమాట. దాన్ని బేస్ చేసుకొని ఉంది ఇక్కడ. తర్వాత ఇంకొక విశేషం, మనకి ఇక్కడ సూర్యకిరణాలు పడే ఛాన్స్ ఉన్నాయి చూడండి స్వామి మీద.
అవును, ఉన్నాయి, అవును.
పడేట్టున్నాయా?
అట్లా కనిపిస్తున్నది కానీ నాకు తెలియదు, మీరు చెప్పాలి.
అవకాశాలు లేవు. కాకపోతే సంవత్సరం రెండు సార్లు మాత్రం స్వామివారి పాదాల నుంచి సూర్యకిరణాలు వెళ్తాయండి ఇట్లా.
టైమింగ్ అండి
అది అమ్మా ఒకటి మనకు సూర్య ఇది ఎంత మనదేంది సూర్యగ్రహ అంటే గ్రహణ గ్రహాల మీద ఆధారపడి ఉంది ఇది. అదే ఇంకా సంక్రాంతి అంటేనేమో అది తేదీ డేట్ ప్రకారం వస్తుంది కాబట్టి దాన్ని చెప్పుకోవచ్చు, కానీ ఇవి చెప్పలేమండి. ఉత్తరాయణంలో ఒకసారి, దక్షిణాయనంలో ఒకసారి అండి అది.
ఏదన్నా ఇక్కడ స్వామివారి మంచి విశేషం అండి. ఇక్కడ ఏంటంటే ఇట్లనే పది మంది వచ్చారంటే పది మందిలో యావరేజ్గా ఎనిమిది మంది మాకు చెప్పేది ఏంటంటే ఇక్కడికి వచ్చి మేము దర్శనం చేసుకొని పోయిన తర్వాత మాకు చాలా మంచిగా అవుతుంది చెప్పిన వాళ్ళే.
ఓకే.
అట్లా మొన్న ఏప్రిల్లో శ్రీరామనవమి జరిగింది కదా, శ్రీరామనవమికి లక్ష యాభై వేల మంది పైన వచ్చిండ్రండి ఇక్కడికి. అయితే అప్పుడు అందరికీ అవకాశం కల్పించలే కళ్యాణంలో. అంద అందుకని ఇక్కడ స్వామివారు నిర్ణయించింది అంటే ప్రతి పునర్వసు నక్షత్రం అంటే స్వామివారి నక్షత్రం రోజు కళ్యాణోత్సవం చేయమని చెప్పాను ఇక్కడ మాస కళ్యాణం. ఆ విధంగా ప్రతి పునర్వసు నక్షత్రం స్వామివారి కళ్యాణం జరుగుతుంది ఇక్కడ.
ఓకే, చాలా బాగుంది.
అది
ఇప్పుడు మొట్టమొదటిసారి తెలుసుకున్నది అంటే పట్టాభిరాముడు, కోదండరాముడు అన్న చిన్న విభజన, ఆ తర్వాత రాముల వారు వినాయక మన ఆంజనేయ స్వామి వారితో కలిపి ఆంజనేయ స్వామి వారు లేకుండా,
కోదండరాముడు.
అదే అదే
అదొకటి. ఏదైనా కోరిక తీరిస్తే రాముల వారు కాకుండా ఆంజనేయ స్వామికి చెప్తే ఆయన తీరుస్తాడని, అదే రాముడికి చెప్తే ఆయన ఆంజనేయ స్వామి వారు డైరెక్షన్ ఇస్తారు.
మన రాముడు చెప్పాలి మనం. రాముడు ఆంజనేయ స్వామి చెప్తే ఆంజనేయ స్వామి మన కోరిక నెరవేరుస్తాడు. అది
ఇదే ఇదే మాదిరిగా అంటే గుంటూరులో రామనామ క్షేత్రం అని ఉంది, చాలా ఫేమస్, అది కూడా చాలా ఓల్డ్.
ఆహా అదే
అక్కడ కూడా ఇలాగే ఉంటుంది.
అదే
ఈ ముగ్గురు మూర్తులు ఉంటారు, ఎదురుగుండా ఆంజనేయ స్వామి
సో ఇప్పుడు ఈ విగ్రహాలు ఏవైతున్నాయో అవి ఎంత ఎంతకాలం నాటివి?
అదండి పద్దెనిమిదవ శతాబ్దంలో వాడిని.
పద్దెనిమిదవ శతాబ్దం అయినా చాలా పాత ఉన్నట్టు, చాలా వెరీ యాన్షియంట్.
అదే అదే ఏదన్నా మంచి ఇదే అండి ఇక్కడ. ఒకసారి వచ్చినంటే మళ్ళీ మళ్ళీ వస్తుంటారు, అంతవరకు చెప్పగలుగుతాను.
ఇది చాలా బాగుంది. సో మీరు
అదే
ఇదంతా ఒక రెండు వందల సంవత్సరాల నాడు కట్టిన, మూడు వందల సంవత్సరాల నాడు కట్టిన గుడి.
మూడు వందల సంవత్సరాలు అండి, మూడు వందల సంవత్సరాలు అయితే ప్రతిష్ట, విగ్రహ ప్రతిష్టాపన మూడు వందల సంవత్సరాలు. అయితే దానికంటే ముందే ఇదంతా కట్టిన తర్వాతనే డెవలప్ ప్రతిష్ట అవుతుంది కదా.
అవును.
కాబట్టి ఇది దగ్గర దగ్గర మూడు వందల నుంచి నాలుగు వందల సంవత్సరం మధ్యలో చెప్పుకోవచ్చు ఇదంతా. అది
సో చాలా సంతోషం, మీరు చక్కటి వివరాలు చెప్పారు.
ప్రాప్తి వస్తుండే, ప్రాప్తి.
నమస్కారం.